మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం. అనులోమం వినులోమము. చందమామ చందమామ చందమామ, ఈ సంధి తెలిపే ధ్యానం ఎవరే చందమామ. కాయమాన పుట్టలోన చందమామ, పాము మారుగానే మెలుగుచుండును. దేహదేహములను నందు చందమామ, పాము తెలియకుండా చుట్టుకునేదే చందమామ. కుడిగమము ముక్కు నుండి నడుచు పింగళము నాడి, నడుచు పింగళము నాడి, ఎడమ ముక్కు నుండి నడుచు నిలుడుండు నీయడుండు నడుచు నీడయు మధ్య నుండి ప్రాకు వెన్నుటి సుష్మన కాళికంబ హంస కాళికంబ పద్మసానములో కూర్చొని ఎడమ ముక్కును కుడి చేయి ఉంగరపు వేలి అణుచుకొని వాయువుని పీల్చాలన్నమాట. ఇంకొక పక్క వదలాలి, ఓకేనా? ఇంకొక పక్క కుడి ఎడమ ముక్కు రంధ్రాలు పీల్చడం వదలడం, ఓకేనా? అదనమాట. దాన్ని ఇలా తెలిపారు. మీకు ఇక్కడ చెప్తాను చూడండి. ఈ పాము అనేది మెలుకు మెలుగుగా ఉంటుంది, అంటే వంకర వంకరగా ఎన్నుపూసలో ఉంటుంది అది అనమాట. కుండలిని జాగృతి అయిన చక్రాలు గురించి నేను మీకు చెప్తున్నాను అన్నమాట, ఓకేనా? అది ఈ మీకు అర్థమయ్యే ఉండుంటుంది. ఇక్కడ ఎడమ గుడి అనే మీకు ఈ చెప్తాను చూడండి. షట్చక్రాలు ధనము, ఈ యా అంటే జీవుడు విశుద్ధ చక్రం, వా రుద్ర అనాహత చక్రం, రుద్రుడు అన్నమాట. వా రుద్రుడు అనాహత చక్రం. శ్రీ అంటే విష్ణువు మణిపూరక చక్రం, మా అంటే బ్రహ్మ స్వాధిష్టాన చక్రం, నా అంటే వినాయకుడు మూలాధారం చక్రం. నేను పైనుంచి కిందకి చెప్పాను అన్నమాట, ఓకే? మూలాధారం వినాయకుడు, అర్థమైందా?
ఈశ్వరుడు రం, ఉదాన వాయువు, ప్రాణవాయువు, సమాన వాయువు, వాజ్ఞాన వాయువు, లపన వాయువు. అర్థమైందా? శాస్త్రం శాస్త్ర సత్తుర్మూర్తి. ఓకే, ఇవి ఎన్నుపోస మన షట్చక్రాలు మనకి కుండలిని జాగృతి అయిన తర్వాత ఇవన్నీ చక్రాలు మనం తిరుగుతాయి అన్నమాట. ఓకేనా? అజ్ఞాన చక్రం నుంచి శాస్త్రాల చక్రం అంటే పైనుంచి కింద వరకు. ఓకే, మరిన్ని మంచి విషయాలు తెలుసుకుందాం.